ఉప సర్పంచ్ శ్వేత మాట్లాడుతున్నా. మరియు ప్ర- విలేకరులకి, మిత్ర మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈ సమావేశం ఏర్పాటు చేయుటకు ముఖ్య ఉద్దేశం ఏమనగా, అవినీతి అడ్డు అదుపు లేకుండా పోయింది మన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ. దీనికి కారణం సర్పంచ్. ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఉన్నాయి. అభివృద్ధి కన్నా అవినీతి మీదనే ఎక్కువ దృష్టి ఉంది మన సర్పంచ్కి. ముఖ్యంగా గౌరవ వార్డు సభ్యుల సభ్యుల సంతకాలు ఫోర్జరీ చేయడంలో వీరిని మించిన సర్పంచ్ మరొకరు ఉండరు. సర్పంచ్ గారు అనొచ్చు వార్డు సభ్యులు మా వాళ్ళే అని. మరి ఎందుకని గౌరవ వార్డు సభ్యుల బదులు వేరే వాళ్ళ సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు? గౌరవ ప్రజలు సర్పంచ్ గారిని, వార్డు సభ్యులను నేరుగా ప్రజలే ఎన్నుకోబడ్డారు. కానీ వారు కాకుండా ఇతరులు గౌరవ వార్డు సభ్యులు సంతకాలకు బదులు వారి సంతకాలు ఎందుకు వచ్చాయి? వాళ్ళ ఫోర్జరీ సంతకాలు ఇదిగో. జరిగింది. వాళ్ళ ప్రూఫ్.
అవన్నీ చెప్పరాకుంటే.
పంచాయతీ నిధులు పక్కదారి పట్టించడానికి ఇదొక ఉదాహరణ.
వార్డు నెంబర్లు అవి. ఇవి ఫోర్జరీ సంతకాలు. మీరే చూడండి, ఇందులో ఒరిజినల్ ఎవరు, డూప్లికేట్ వాళ్ళు. బాలాజీ బజారు ఫోర్జరీ సంతకాలు ఇవి. అదే కాక పంచాయతీ బోర్డు నిధులను కూడా జీతాలని వీళ్ళ పేరు వచ్చేసి జీతాల్లో ఫోర్ జీ చేసినారు. దీనిలో రాజు, సురేష్, ప్రవీణ్, నరేష్, మద్దిలేటి వీళ్ళందరూ దీంట్లో అసలు పనే చేయరు. అయినా వాళ్ళ జీతాలు తీసుకొని తింటున్నారు సర్పంచ్. రాజు అంటే ఎవరు? డేవిడా? సర్పంచ్ మర్ది డేవిడ్. అధికారులు నిద్రపోతున్నారా పట్టించుకోకుండా? పంచాయతీ బోర్డు సొమ్ముని పంది కొక్కులా దోచుకొని తింటున్నారు సర్పంచ్. దీనిపై అధికారులు త్వరగా విచారణ. స్వచ్ఛ భారత్లో కూడా సతీష్ కుమార్ అనే వ్యక్తి కూడా యాపొద్దు పనిచేసలేడు, కానీ ఆయన జీతాలు కూడా తీసుకొని తింటున్నారు సర్పంచ్ సర్పంచ్ మర్ది.
చేయాలి.
ఎమ్మెల్యే సార్ గారు సార్ గారు పదమూడు మందిని స్టాఫ్ వాళ్ళని ఎక్కించినారు. అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు సర్పంచ్. వాళ్ళవి ఆరు నెలల నుంచి జీతాలు స్టాఫ్ వాళ్ళకి ఇవ్వడం లేదు. అధికారులు నిద్రపోతున్నారా?
జిల్లా అధికారులకి
నుంచి కడుపు మార్చుకుంటున్నారు. అధికారులకి కనపడడం లేదా? వీళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు. గారు ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు సర్పంచ్ గారు. అధికారులకి ఎన్నిసార్లు స్వయంగా కలిసి వినతి పత్రం ఇచ్చినా గాని వారిపైన ఎటువంటి విచారణ చేయడం లేదు. ఇకనైనా జిల్లా అధికారులు వారు స్పందించి తగు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సినది కోరు కోరుచున్నాను. బోర్డు నిధులని కాపాడాలని కోరుచున్నాను. పంచాయతీ అన్నయ్య పంచాయతీ నిధుల్లో లక్షలు ఉన్నా కూడా జీతాలు ఇవ్వడం లేదు. ఎందుకని?